భరోసా ఇవ్వాలి తెలంగాణ ప్రజలకు.
హ్మ్.
నిన్ను నమ్మి నీకు ఓటేసి నిన్ను గెలిపించుకొని ముఖ్యమంత్రి స్థానంలో నిన్ను అధిష్టానము తెలంగాణ ప్రజలు కూర్చోబెట్టుకున్నప్పుడు అట్లీస్ట్ భరోసా, నీకు ఇవాళ అన్యాయం జరిగిందిగా, ఇవాళ మన చేతిలో మనం ఏ నిర్ణయం తీసుకోనికి లేదు, ఒక 4 రోజులాగు నేను చేస్తానా భరోసా ఇవ్వాలి.
హ్మ్. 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 దాని తర్వాత నీ పని మొత్తం అయిపోతది అని చెప్పాలి.
సరే, ఆ భరోసా నెరవేర్చుకుంటారా నెరవేర్చుకోరా అన్నది ఎట్లాగో 6 గ్యారెంటీల అంశాలలో తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు అని చెప్పేసి ఇవన్నీ కూడా కొంతమంది విశ్లేషకులు విమర్శిస్తున్నటువంటి అంశాలు.
హ్మ్. అవు.
ఎందుకంటే ఇవన్నీ కూడా చెప్పడం వల్ల ప్రజలకి వాళ్ళకు అవగాహన వస్తుంది, ఆ మంచా చెడా, ఏం చెప్తా ఉన్నారు, ఏం చర్చ జరుగుతూ ఉన్నది అన్నది.
అవు.
సో దయచేసి ఇవన్నీ కూడా గమనించాల్సినటువంటి బాధ్యత పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజానీకం పైన, ముఖ్యంగా యువత పైన ఉన్నది. యువతే కనుక రాజకీయాల్లోకి వస్తే ఈ లొల్లీలు ఏమి ఉండయి.
అవు.
యువకులందరూ రాజకీయాల్లోకి వస్తే, నేను ఒక స్టేటస్ చూసిన, తిట్టాలనా కొట్టాలనా అర్థం కాదు. నువ్వు నాయకుని అయితే నేను సైనికుడిని అవుతా, కుక్కవుగా కుక్కవై కుక్కలెక్క తిరుగు.
హ్మ్. హ్మ్. ఒక పిల్లగాడు పెడుతుండు.
ఓ స్టేటస్ పెట్టి నువ్వు నాయకుని అయితే నేను సైనికుని అవుతా.
ఆ! ఆ!
ఆయన నాయకుని లెక్కనే ఉండాలి, నువ్వు సైనికుని లెక్కనే ఉండాలి, వెనుక అట్టుకు టుక్కు అని ఓడుస్తూ ఉంటే నువ్వు ముందు కుడుకునే ఉండాలి. గది కాదు బ్రదర్, గది కాదు బ్రదర్.
బీర్లు, బిర్యానీలు, ఫ్లెక్సీలు కట్టించుకునుడు.
ఇంక ఎన్ని రోజులు ఫ్లెక్సీల కాడ ఉంటావు, ఇంకెన్ని రోజులు నువ్వు ప్రింటింగ్ ప్రెస్ల కాడ ఉంటావు, ఇంకెన్ని రోజులు నువ్వు వార్తలు ఇచ్చి వార్తలు సరఫరా చేసి వాట్సాప్ స్టేటస్లల్లా గ్రూపులల్లో చక్కర్లు కొట్టించేదాకా ఉంటావు, ఇంకెన్ని రోజులు బండి వెనుక ఉరుకుతూ ఉంటావు, ఇంకెన్ని రోజులు గన్మం గట్ట చేతులు కట్టుకొని నిలబడతా ఉంటావు. రా రాజకీయాల్లోకి, రా రాజకీయాల్లోకి వచ్చి నీ అసలైన రాజకీయం ఏందో చూపి. యువత రాజకీయాల్లోకి వస్తే, నువ్వు రాజకీయాల్లోకి వస్తే ఓ 25 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాలు పైబడినటువంటి వ్యక్తికి ఉన్న అవసరాలు 60 సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తికి ఏం తెలుస్తాయి?
అవును.
కురు వృద్ధులు ఉన్నారు రాజకీయాలలో, కురు వృద్ధులు రిటైర్మెంట్ ఇప్పుడు 65 ఏళ్ళు ఉంటే ప్రభుత్వ ఉద్యోగాలకు కూడా రిటైర్మెంట్ ఇస్తారు కదా, ప్రభుత్వ ఉద్యోగాలకు కూడా రిటైర్మెంట్ ఇస్తారు.
అవును. అవును. అవును.
వీళ్ళు ఇంకా రిటైర్ అవుతలేరు. ప్రతి దాంట్లో కూడా రిటైర్మెంట్ పరిధి అయితే ఉందా లేదా?
ఉన్నది.
ఉంది.
ఉన్నది.
టీచర్ల డిపార్ట్మెంట్లో, డాక్టర్ల డిపార్ట్మెంట్లో, లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్ అధికారులల్లో అన్నిట్లో ఉన్నప్పుడు రాజకీయాలలో ఎందుకు ఉంటుంది?
అందరు రిటైర్మెంట్ ఉంటది. అవు.
రాజకీయాల్లో ఎందుకు ఉంటలేదు అని అంటే ఇక్కడ భర్తీ చేసేటోళ్ళు లేరు.
పోనీ రిటైర్మెంట్ ఉన్నా కూడా ఈడ ఎట్లా ఉంటది ముచ్చట? వాడు పోతే వాని కొడుకు, వాడు పోతే వాని కొడుకు. ఈ ఎవరు రావద్దు, ఇక ఊరోడు రావద్దు, రాష్ట్రంలో దేశంలో ఎవరు వెళ్ళొద్దు.
కానీ కానీ మీరు అనే మాట ఏంటంటే ఎవరు పోతే వాళ్ళ కొడుకు వారసత్వం రావచ్చు, వాస్తవానికి వారసత్వం రావచ్చు.
ఆ! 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 హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక మాట
హ్మ్.
సినిమాకు సంబంధించి తీసుకుందాం మనం.
హ్మ్.
అల్లు అర్జున్కు ముగ్గురు కొడుకులు, సారీ అల్లు అరవింద్కు ముగ్గురు కొడుకులు.
హ్మ్. ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు అంటే ఒక ఆయన అల్లు శిరీష్, ఒక ఆయన అల్లు అర్జున్, ఇంకొక ఆయన ఉంటాడు, ఆయన పేరు.
వెంకటేష్. అల్లు వెంకటేష్.
ముగ్గురు కొడుకులు.
ఆ?
బాబీ.
బాబీ. సో ముగ్గురు కొడుకులు అయితే ఇలా సూపర్ హీరో లెక్క ఉన్నది, పాన్ ఇండియా స్టార్ లెక్క ఎదిగిందంటే అల్లు అర్జున్.
అల్లు అర్జున్ అయ్యిండు.
క్యాపబిలిటీ ఉంటే వారసత్వం అయినా సరే, అంటే దమ్ముంటే, ఇన్బిల్ట్ దమ్ముంటే, ఆ వారసత్వ లక్షణాలు ఉంటే ఖచ్చితంగా పైకి వస్తారు. ఇప్పుడు అవకాశాలు అల్లు అర్జున్కి ఎన్ని అవకాశాలు ఉన్నాయి, అల్లు శిరీష్ కూడా అన్ని అవకాశాలు ఉన్నాయి. ఆయన క్రియేట్ చేసుకోలేకపోయింది. ఆ టాలెంట్ కూడా ఉండాలి.
అంటే ఒక రక సరే వాళ్ళు రావచ్చు, కానీ మరి ఇప్పుడు పార్టీ తరపున ఉన్న నాయకులు కూడా ప్రియారిటీ ఫస్ట్ మరి ఎమ్మెల్యే కొడుకుకే ఇస్తారు తప్ప కష్టపడ్డ ఒక నాయకుడికో, ఒక యువ నాయకుడికి, ఒక జేఏసీ ప్రెసిడెంట్కు ఇట్లాంటి వాళ్ళకి ఇయ్యరు కదా మరి.
సరే, అది ప్రాబ్లమే కాదు. ఇప్పుడు ఈ ఇయర్ కదా అంటే వాళ్ళు ఇక ఇప్పుడు ఇట్లా మాట్లాడదు సింహాద్రి.
ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు డబ్బులు పెడతారని ఈ రకంగా.
ఇప్పుడు నీ దగ్గర 10 రూపాయలు 20 రూపాయలు ఉన్నాయి దండిగా ఉన్నప్పుడు, నువ్వు పక్కన నీ ఇంట్లో సమస్య ఉంటే నీ ఇంట్లో సాయం చేసుకుంటా పోయి పక్కింట్లో సాయం చేస్తావు.
నా ఇంట్లోనే చేసుకుంటా.
మరి వాళ్ళు అదే చేస్తారు. అది తప్పననికి లేదు, కానీ క్యాపబిలిటీ ఉంటే పూర్తి స్థాయిలో వాళ్ళు అర్హులే, వారసత్వాలకైనా దేనికైనా. కాకపోతే వాళ్ళకే అవకాశాలు వస్తాయి అన్నప్పుడు నువ్వేం చేస్తావు? వాళ్ళ కొడుకు అవకాశం వచ్చిందా అన్నప్పుడు తండ్రి నువ్వు తప్పుకోనాలి, ఇది న్యాయం. తండ్రికి అవసరం లేదు ఇక, నువ్వు చేసినావు కదా ఇన్నేళ్ళు.
కానీ తండ్రి కొడుకు ఇద్దరు ఒక దగ్గర.
తండ్రి కొడుకు చెల్లె అక్క బావ బొమ్మారిది అన్న తమ్ముడు ఇదంతా వ్యవస్థ ఉండొద్దు. ఇక క్యాపబిలిటీ ఉన్న పర్సన్ ఒకరిని పంపి ఇంట్లోకించి ఆ పర్సనే చూసుకుంటాడు. ఇక మీరంతా సైడ్ గారి అని అనాలి. ఇది రావాలి అంటే ఫస్ట్ ఆ తండ్రి ప్లేస్ను భర్తీ చేసే యువకుడు ఒకడు రావాలి. ఆ యువకుడు ఏమంటా ఉన్నాడు, అన్నా నువ్వు నాయకుని అయితే నేను సైనికుని అవుతా అంటుండు. ఇక సైనికుడు ఆయన నాయకుడు అయ్యేదన్నాడు, ఇక సైనికుడు అయ్యేదన్నాడు. ఇక ఎన్నడు రాజకీయాలకు వచ్చేది, ఎన్నడు రాజకీయాలను లేదు, ఎన్నడు రాజకీయాలను ఇంకా ముందుకు తీసుకుపోయి రాజకీయాల్లో పెనుమార్పులు తెచ్చేది. దయచేసి నేను చెప్పేది ఒకటే, ప్రతిరోజు చెప్తా ఉన్నా, కొంచెం విమర్శించినట్టు అనిపించినా, కొంచెం గుచ్చినట్టు అనిపించినా, కొంచెం ఇబ్బంది అనిపించినా కూడా యువత రాజకీయాల్లోకి రావడం వల్ల చాలా మార్పులు వస్తాయి.
వాస్తవం.
చాలా అంటే చాలా మార్పులు వస్తాయి. ఎందుకు అనంటే నీకు తెలుసు, ఓ 25 సంవత్సరాలు ఉన్న యువకునికి తెలుసు నీకు ఎటువంటి ఉద్యోగాలు కావాలి, నీకు ఎటువంటి వ్యవస్థ నడవాలి, ఇంట్లో కుటుంబ సమస్యలు ఏమున్నాయి అన్నది నీకు తెలుసు, ఇంట్లో అక్క చెల్లెల సమస్యలు ఏమున్నాయి అన్నది తెలుసు నీకు, ఇంట్లో అన్న తమ్ముల సమస్యలు ఏమున్నాయి అన్నది తెలుసు, ఇంటి చుట్టూ జరుగుతున్నటువంటి ఇంటి ముందున్నోళ్ళు, ఇంటి పక్కన ఉన్నోళ్ళు, ఇంటి అనుకున్నోళ్ళు, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు నీకు తెలుసు, నిరుద్యోగ సమస్య నీకు తెలుసు, డబ్బు సమస్య నీకు తెలుసు, ఓ ఫ్యాక్టరీలో పనిచేస్తే ఎటువంటి ఇబ్బందులు పడాల్సి వస్తుందన్నది నీకు తెలుసు, ఒక వ్యవస్థ నిర్మించాలంటే ఎటువంటి ఇబ్బందులు పడాల్సి వస్తుందన్నది నీకు తెలుసు. ఇవన్నీ అంశాలు తెలిసినటువంటి నీవు ఇప్పుడు పరిస్థితులను ఎదుర్కొంటున్నటువంటి నీవు రాజకీయాలకు వస్తే ఆ పరిష్కారాలన్నీ చూపెట్టగలిగిన అవుతావు. ఇప్పుడు 10 ఏళ్ల నుంచి 20 ఏళ్ల నుంచి 30 ఏళ్ల నుంచి రాజకీయాలలో ఉన్నోళ్లకు కార్లు, లగ్జరీ కార్లు, లగ్జరీ లైఫ్, లగ్జరీ ఎంజాయ్మెంట్ ఉన్నోళ్లకు, వాళ్లకు సాధారణమైనటువంటి కుటుంబాలలో జరుగుతున్నటువంటి నిలువు దోపిడీ, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, ఆ ఏసీ కార్లలో 30 ఏళ్ళ నుంచి తిరుగుతున్న వాళ్ళకు, 30 ఏళ్ళ నుంచి పెద్ద పెద్ద బంగ్లాలలో ఉన్న వాళ్ళకు, 40 ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళకు వాళ్ళకేం బోధపడుతుంది?
వాళ్ళకేం తెలుస్తుంది? నెలాఖర్ల రెంట్ కట్టి నీకు తెలుసు, బండి ఈఎంఐ కట్టుకుని నీకు తెలుస్తుంది కష్టం.
చూసి ఉద్యోగాలు
హైదరాబాద్లో అమ్మా నేను ఉద్యోగం కొడతా, నేను చదువు నేర్చుకుంటా, నేను ఓ ట్యూషన్లకు పోతా, లేకపోతే ఓ కోచింగ్ సెంటర్లకు పోతా అని హైదరాబాద్ నుంచి బ్యాగు, దానికి సంబంధించిన పుస్తకాలు, బట్టలు పట్టుకొని వచ్చి ఈ అశోక్ నగర్లా, ఈ తార్నాకల, ఆడ ఈడ అమీర్పేట్ల కోచింగ్లు తీసుకుంటా ఓ నెల తీసుకుంటారు, ఓ 2 నెలలు తీసుకుంటారు, 3 నెలలు తీసుకుంటారు.
బియ్యము, చింతపండు,
ఇంటికాంచెలు తెచ్చుకున్న పైసలన్నీ అయిపోయిన తర్వాత జొమాటో స్విగ్గీలు కొడుతున్నారు.
ర్యాపిడోలు,
ఐఏఎస్ ఐపీఎస్ కావాల్సినటువంటి అధికారం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్, ఆ హోదా ఉన్న వాళ్ళు జొమాటో, స్విగ్గీ, ర్యాపిడో అని చెప్పేసి ఈ డెలివరీకి సంబంధించినటువంటి వర్తక పనులల్లా నిమగ్నం అయిపోతూ ఉన్నారు.
ఆస్పిరెంట్స్, జొమాటోలు. అవును,
ఎందుకు
అది చేయడం తప్పు కాదు, కానీ వీళ్ళు ఈ డబ్బుల అవసరాల కోసం ఏదైతే ఈ పని ఎంచుకున్నారో ఇక ఆ చదువు అనేది డైవర్ట్ అయిపోయి ఇదే పనిలో మునిగిపోతున్నారు.
ఇదే పని మునిగిపోతూ ఉన్నారు?
వాళ్ళ ఆలోచన మారిపోతుంది.
అంటే ఆర్థిక పరిస్థితి మెండుగా ఉండి అంతా సజావుగా జరుగుతూ ఉంది అనుకున్నప్పుడు ఒక ఐఏఎస్ కావాల్సినటువంటి ఒక వ్యక్తి, నరేష్ అనే ఒక వ్యక్తి, ఐఏఎస్ కావాల్సినటువంటి నరేష్ అనే వ్యక్తి జొమాటో కొడతా ఉన్నారు. ఐపీఎస్ కావాల్సినటువంటి ఒక వ్యక్తి ఊబర్ అనే క్యాబ్ నడిపిస్తూ ఉన్నాడు. ఒక ఎంఆర్ఓ కావాల్సినటువంటి వ్యక్తి రోడ్ల పైన రాపిడోలు కొడతా ఉన్నాడు.
ర్యాపిడోలు
సో దయచేసి వ్యవస్థలో మార్పు రావాలంటే అన్నా తమ్ముడా నీకు తెలుసు నీ సోదరుడు ఏం చదువుకున్నాడు, ఆయన ఆశయం ఏంది, ఆయన కోరిక ఏంది అన్నది నీకు తెలుసు. నీ నాయకుడికి తెలియదన్నా, నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు రాజకీయాల్లోకి వచ్చినావు అనుకో, నీకు తెలుసు నీ అన్న ఏం చేయాలి, నీ తమ్ముడు ఏం చేయాలి.
అటువంటి కష్టాలు పడే వాళ్ళకు వీళ్ళు చేయగలుగుతారు రేపు భవిష్యత్తులో.
దయచేసి అన్నా తమ్ముళ్ళారా, అక్కా చెల్లెళ్ళారా, రాజకీయాల్లోకి రండి. క్లియర్గా చెప్తా ఉన్నా, రాజకీయాల్లోకి వచ్చి ఈ కురువృద్ధులను పక్కన పెట్టి ఇప్పుడున్నటువంటి అవసరాలను పూర్తి స్థాయిలో మనం మాత్రమే తీర్చుకోగలం. మీరు రాజకీయాలకు వస్తే పెను మార్పులు సృష్టించవచ్చు అన్నది నేను ఈ వేదికగా చెప్తా ఉన్నా. దయచేసి మీరు దృష్టిలో పెట్టుకోవాలి.